హైదరాబాద్ రామ్నగర్ లో నిర్వహించిన గురు రవిదాస్ శ్రీ జయంతి కార్యక్రమంలో మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ పాల్గొని ఆయన ఘనంగా నివాళులర్పించారు. సమానత్వం, సామాజిక న్యాయం, మానవత్వమే గురు రవిదాస్ జీ బోధనల సారమని బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. కులమత వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన మహానుభావుడిగా ఆయన కొనియాడారు. యువత గురు రవిదాస్ బోధనలను జీవితాల్లో అమలు చేసి దేశ నిర్మాణంలో ముందుండాలని పిలుపునిచ్చారు. అనంతరం బడ్జెట్ పై స్పందించిన బండారు దత్తాత్రేయ విద్య, వైద్యం, వ్యవసాయం, నైపుణ్యాభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చేలా బడ్జెట్ రూపొందించారని అన్నారు. డేటా సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాలకు ప్రోత్సాహం ఇచ్చి యువతకు భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈ బడ్జెట్ కీలకంగా నిలుస్తుందని చెప్పారు. రైతాంగం సహా అన్ని వర్గాలకు ఈ బడ్జెట్ దోహదపడుతుందని ఆయన స్పష్టం చేశారు.
బడ్జెట్ ప్రగతి కాముకమైన బడ్జెట్, సంస్కరణలను వేగవంతంగా చేస్తున్న బడ్జెట్, విద్య, వైద్యము, వ్యవసాయము, నైపుణ్యతకు అనేకమైనటువంటి ఒక సౌలభ్యాలు కల్పించి ఇంకా అభివృద్ధిని వేగవంతం చేయడానికి ఈ బడ్జెట్ తప్పకుండా తోడ్పడుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో డేటా సైన్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ఇలాంటి వాటికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి వాటిని నెలకొల్పేటువంటి సంస్థలకు ప్రోత్సహించి యువవర్గంలో ఉపాధి కల్పించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఇందులో పొందుపరిచారు. అందువల్ల నిరుద్యోగము, ఓవైపున నైపుణ్యత రెండింటిని నూతన సాంకేతికతతో పొందుపరుచుకొని అభివృద్ధి పదంలో ముందుకు పోవాలని అనేకమైనటువంటి మార్పులు చేర్పులతోటి ఈ కొత్త బడ్జెట్ తీసుకొచ్చిండ్రు. ఇది చాలా స్వాగతించదగింది, చాలా అభివృద్ధి కాముకమైంది, చాలా ప్రోగ్రెసివ్ బడ్జెట్. ఇది అన్ని వర్గాలను, ముఖ్యంగా రైతాంగాన్ని కూడా పెద్ద ఎత్తున ఆదుకోవడానికి ఈ బడ్జెట్ తప్పకుండా దోహదపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను.